ktr అంటున్నటువంటి మాట వల్ల ఇంకా నష్టమే తప్ప ఇదైతే లాభం లేదు. మీరు కాపాడబోతున్నది నాలుగు వందల ఎకరాలే కావచ్చు అని నేను అంటా ఉన్నా, నాలుగు వందల ఎకరాలే కావచ్చు, కానీ మరి రేపు పొద్దుగల వేలాది ఎకరాలు అమ్మకానికి పెడితే కూడా భవిష్యత్తులో కొనాల్సినోడు కొంటాడా అనేది ఒక ప్రశ్న. అమ్మిన మీ ఏవైతే ఉన్నాయో, మీరు గతంలో అమ్మినటువంటి ఈ హైదరాబాద్ చుట్టుముట్టు ఎన్ని భూములు అమ్మిరు, కోకాపేటతో సహా మొత్తం లెస్ లిస్ట్ అంతా ఉంది. వంద కోట్ల రూపాయలకు ఎకరం పోయిందని చెప్పి ఆనాడు గొప్పగా చెప్పుకోరు కదా. ఆ అమ్మిన భూములన్నీ మళ్ళీ ఇప్పుడున్న ప్రభుత్వం వెనక్కి తీసుకుంటా అంటే ఊరుకుంటామా? సాధ్యమా అది? అందుకే ఇది మళ్ళీ మనకింత మైనస్ చేస్తుందని నేను అంటా ఉన్నా. ప్రజల కోసం ఆలోచించినట్టయితే వేరే రకంగా చెప్పాలి తప్ప మేము మళ్ళీ అధికారంలో కష్టం గుంజుకుంటాము అంటే ఇప్పుడు వాళ్ళు మళ్ళీ అదే చెప్తారు. ఒకవేళ కే ఇప్పుడు బీఆర్ఎస్ హయాంలో ఎవరెవరైతే భూములు కొన్నారో వాళ్ళందరికీ మేము లాక్కోవడానికి మేము ఆల్రెడీ తీసుకుంటాం అని చెప్పి వాళ్ళకు జీవో పాస్ చేసారనుకో, ఏమవుతుంది మళ్ళీ? ఎక్కడ పోతుంది ఇదంతా? మీ పార్టీలు మీ రాజకీయ స్వార్థం కోసం, లబ్ధి కోసం ఆగం చేయకుండా పబ్లిక్ని. ప్రభుత్వం ఉన్నాక నిర్ణయాలు తీసుకుంటుంది. ఒకవేళ నిర్ణయాలు కనుక చెల్లుబాటు కాకపోతే అవి కోర్టులకు వెళ్తే కోర్టుల తిప్పి తిరిగి వచ్చేస్తే.